భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ వెల్లంపల్లి మండల కౌన్సిల్ సమావేశం ఈరోజు వెల్లంపల్లి పట్టణ కార్యాలయంలో మేకల రాజశేఖర్ అధ్యక్షతన నిర్వహించడం జరిగింది మరియు కార్యక్రమంలో మాతో పాటు మండల కార్యదర్శి గొప్పల లక్ష్మీనారాయణ గారు మరి అదేవిధంగా మండలానికి సంబంధించిన కౌన్సిల్ సభ్యులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది మరి జూన్ ఇరవై ఒకటి ఇరవై రెండు మంచిర్యాల జిల్లా కేంద్రంలో సిపిఐ జిల్లా నాలుగో మహాసభలు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది మనం రెండవసారి జిల్లా కార్యదర్శిగా ఎన్నికై ఈరోజు మొదటిసారిగా వీళ్ళ మౌ కౌన్సిల్ సమావేశానికి వచ్చిన సందర్భంగా వారు ఘనంగా నన్ను సన్మానించినందుకు వారికి జిల్లా పార్టీ తరఫున నా వ్యక్తిగతంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా అదేవిధంగా జిల్లా మహాసభలలో ఇరవై ఒక్క తీర్మానాలు చేయడం జరిగింది ఇలా ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఎన్నికలు వచ్చినటువంటి హామీలు ఆరు గ్యారంటీలను అమలు చేయాలని చెప్పి ఇలా కేంద్ర ప్రభుత్వం కగార్ చర్యతో ఇలా మావోయిస్టులను చంపడాన్ని వ్యతిరేకిస్తూ ఆ కగార్ ఆపరేషన్ నిలిపివేయాలని చెప్పి మావోయిస్టులతో శాంతి చేప చర్చలు జరపాలని చెప్పి తీర్మానం చేయడం జరిగింది అదేవిధంగా బెల్లంపేరి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ బెల్లంపేట టౌన్లో పార్టెక్ట్ని కాలేజీని అప్గ్రేడ్ చేసి మరి అన్ని కోర్సులను విద్యార్థులకు అందుబాటులోకి తీసుకురావాలని చెప్పి అదేవిధంగా ప్రాణహిత చేవేళ్ల ప్రాజెక్టును ఇలా ఎన్నికల సమయంలో మరి అక్కడనే నిర్ణయిస్తామని చెప్పి మరి మేనిఫెస్టో పెట్టడం జరిగింది మరి తుమ్మడాటి వల్లనే ప్రాణహిత చేవేళ్ల ప్రాజెక్టును ప్రారంభించి ఈ జిల్లాకు ఈ నియోజకవర్గాలకు కాగుతీరు సాగునీరు అందించాలని చెప్పి మరి అదేవిధంగా ఈ యొక్క మంచిర్యాల జిల్లాలో ఉన్నటువంటి భూగర్భ గనులను నూతన భూగర్భ గనులను మరి ఏర్పాటు చేసి నిరుద్యోగ యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పి మరి వివిధ అంశాల మీద మరి ఈ యొక్క తీర్మానాలు చేయడం జరిగింది ఈ యొక్క తీర్మానాలు అమలుకై రాబోయే రెండు రోజులలో కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో సమశీల పోరాటాలు నిర్వహిస్తామని చెప్పి అదేవిధంగా అర్హులైనటువంటి వారందరికీ కూడా ఇందిరా మాయిన్లు ఇవ్వాలని చెప్పి ఇలా రేషన్ కార్డులు కూడా ప్రక్రియ ప్రారంభమైనప్పటికీ కూడా ఇంకా చాలా వరకు అర్హులైనటువంటి వారికి రావడం లేదు రేషన్ కార్డులు కూడా అర్హులైనటువంటి వారు ఇవ్వాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ తరఫున ఈ ప్రభుత్వాన్ని